మరణాత. నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము. మరియు ఐదు మూరల పొడుగు, ఐదు మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము సచౌకముగా ఉండవలెను. దాని ఎత్తు మూడు మూరలు. దాని నాలుగు మూలలను దానికి కొమ్ములను చేయవలెను. దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలెను. దానికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిటెలను, గిన్నెలను, మొండ్లను, అగ్ని పాత్రలను చేయవలెను. ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలెను. మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలెను. ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీఠము నడిమి వరకు చేరునట్లు దిగువను బలిపీఠము గట్టు క్రింద దాన్ని ఉంచవలెను. మరియు బలిపీఠము కొరకు మోతకర్రలను చేయవలెను. ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. ఆ మోతకర్రలను ఆ ఉంగరములలో చొనపవలెను. బలిపీఠమును మోయుటకు ఆ మోతకర్రలు దాని రెండు ప్రక్కల ఉండవలెను. పలకలతో గొల్లగా దాన్ని చేయవలెను. కొండ మీద నీకు చూపబడిన పోలికగానే వారు దాన్ని చేయవలెను. మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల పొడుగు గలదై పేనిన సన్ననార యవనికలు ఒక ప్రక్కను ఉండవలెను. దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి. ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దెలను వెండివి. అట్లే పొడుగులో ఉత్తర దిక్కున నూరు మూరల పొడుగు గల యవనికలు ఉండవలెను. దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి. ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దెలను వెండివి. పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు యాభై మూరల యవనికలు ఉండవలెను. వాటి స్తంభములు పది, వాటి దిమ్మలు పది. తూర్పు వైపుననగా ఉదయ దిక్కున ఆవరణపు వెడల్పు యాభై మూరలు. ఒక ప్రక్కను పదునైదు మూరల యవనికలు ఉండవలెను. వాటి స్తంభములు మూడు, వాటి దిమ్మలు మూడు. రెండవ ప్రక్కను పదునైదు మూరల యవనికలు ఉండవలెను. వాటి స్తంభములు మూడు, వాటి దిమ్మలను మూడు. ఆవరణపు ద్వారమునకు నీల ధూమ్ర రక్త వర్ణములు గల ఇరువది మూరల తెర ఉండవలెను. అవి పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలెను. వాటి స్తంభములు నాలుగు, వాటి దిమ్మలు నాలుగు.
ఆవరణము చుట్టూన్న స్తంభములన్నీ వెండి పెండెబెద్దలు కలవు. వాటి వంకులు వెండివి, వాటి దిమ్మలు ఇత్తడివి. ఆవరణపు పొడుగు నూరు మూరలు, దాని వెడల్పు యాభై మూరలు, దాని ఎత్తు ఐదు మూరలు. అవి పేనిన సన్ననారవి, వాటి దిమ్మలు ఇత్తడివి. మందిర సంబంధమైన సేవోపకరణములన్నీయు మేకులన్నీయు ఆవరణపు మేకులన్నీయు ఇత్తడివై ఉండవలెను. మరియు దీపము నిత్యము వెలిగించునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలెనని ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించుము. సాక్ష్యపు మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు యెహోవా సన్నిధిని దానిని సవరింపవలెను. అది ఇశ్రాయేలీలకు వారి తరతరములకు నిత్యమైన కట్టడ. ఆమేన్. మరణాత. మోషే సుఖోపవాసములలోని ఇరవై ఏడవ దినధ్యానము. మోషే చేసిన ఉపవాసము. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి ముప్పై ఐదవ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, మోషే చేసిన ఉపవాసమును తలంచుకొని మేమును నీ సన్నిధిలో కూడుకొని ఉన్నాము. మోషే వంటి మనోనిదానము మాకు లేకపోయినను నీవు కరుణించుటను బట్టి ఈ ఏర్పాటును మేము జరిగించుకున్నాము గనుక నీకు వందనములు. నేటి దినమున మోషే ఉపవాసమును మాకు నేర్పించుటకు నీ వాక్యములో నుండి మాతో మాట్లాడుమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. బైబిలులో ఉపవాసము చేసిన వారు అనేకులు ఉన్నారు. వారందరిలో ముగ్గురే గొప్ప ఉపవాస పరులు. ఒకరు మోషే, రెండవది ఏలియా, మూడవదిగా యేసు ప్రభు. మొదటివారు మోషే. మొదటి నలభై దినములను దేవుని సన్నిధిలో ఉన్నాడు. మోషే దేవుని వంకే చూస్తున్నాడు గనుక ఆహారము, నీరు, నిద్ర అవసరము లేకపోయినది. ఎందుచేతనంటే ఆకలి, దాహము, నిద్ర మోషేకు లేవు. ఈ మూడింటికంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అతని ఎదుటనే ఉండగా వారిని చూస్తున్నాడు గనుక ఆకలి, దాహము, నిద్ర ఎందుకుండును? ఇదే గొప్ప మనోనిదానం. మోషేకు ఇది ఎనభై సంవత్సరముల అనుభవం.
ఒకటి, మోషే రాజకుమార్తె బంగళాలో పెరిగింది నలభై సంవత్సరాలు. రెండు, మిద్యాను దేశములో యాజకుని ఇంట మందలను కాచిన కాలము నలభై సంవత్సరములు. ఇవి రెండు నలభై సంవత్సరములు కలిసి ఎనభై సంవత్సరములు. అప్పటికి గాని మోషే నలిగిపోయి నలిగిపోయి క్రొత్త మనిషి అయినాడు. అందుచేతనే దేవుని సన్నిధిలో ఉండగలిగినాడు. ఒకటి, మోషే ఇశ్రాయేలీయుడు, దేవుని ఏర్పాటులో ఉన్నవాడు అయినప్పటికీ విగ్రహారాధికుడైన ఫరో ఇంటిలో నలభై సంవత్సరములు ఉండుట అతనికి చాలా శ్రమగా ఉండెను. ఫరో ఇంటిలో అన్ని సౌఖ్యములు ఉన్నవి. అన్నము, పెరుగు, పాలు, వెన్న, నెయ్యి, రాజవస్త్రములు ఉన్నవి. ఇవి గాక సర్వ విద్యలు నేర్పించిరి. రెండు, మిద్యాను దేశములో విగ్రహారాధికుని ఇంట నుండి అతని మందను కాయుట అతనికి మరింత శ్రమ, గతి లేక ఉండిపోవలసి ఉండెను. ఇక్కడ ఎందుకు ఉండవలెను, నా స్వజనుల మధ్య ఉండకపోతేనే అనే శ్రమ. మిద్యాను దేశము నుండి నా స్వజనుల యొద్దకు వెళ్ళగలనా? వెళ్ళలేను. వెళ్ళితే నన్ను చంపుదురు. నా స్వజనులతో నేను యెహోవాను సేవించదనా? స్వదేశము వెళ్ళగలనా? స్వజనులతో ఉంటానా? ఇక నేను వెళ్ళలేను. తీర వెళ్ళినను చంపుదురు. ఇది మరొక శ్రమ. ఈ రెండు రకములైన శ్రమల మధ్య పడి నలిగిపోయినందున గొప్ప పనికి తయారయ్యినాడు. అలాగే మోషేకు తాను తయారగుచున్నట్లు తెలియదు గాని దేవునికి తెలిసినందున కొండ మీద పొదలో దేవుడు మోషేకు కనబడి అతని చేత అద్భుతములు చేయించెను. పొదలో సూచనగా ఉన్న అద్భుతములు చూపించెను. కర్ర, పాము, నీరు, రక్తము. ఇతని చేత ఇన్ని చేయించిన ఐగుప్తునకు వెళ్ళమన్నప్పుడు ఫరో రాజుకు భయపడి ఇంకెవరినైనా పంపమన్నాడు. షర మోషేకు దేవుడిచ్చిన ఆజ్ఞలు మనకును ఇవ్వనయ్యున్నాడు. మోషే గడగడ వణికెను, మనమును వణికెదము. ఉపవాసం. మోషే మొదట నలభై దినములు కొండ మీద ఉపవాసము చేసి కొండ నుండి క్రిందకు దిగి వచ్చి పాపము చేసినాడు. అనగా కొన్ని చిన్ని తప్పులలో మోషే పడిపోయినాడు. ఒకటి, మోషే ప్రజల మీద కోపపడినందుకు దేవుడు మోషే మీద కోపపడవలసింది. నీకు ప్రజల మీద కోపం వస్తే నేను వ్రాసిచ్చిన పలకలను ఎందుకు పగలగొట్టితివి అని అనవలసింది కానీ అట్లు అనలేదు, కోపపడలేదు. కానీ మోషే పలకలు బద్దలు కొట్టి కొండపైకి మరలా ఎక్కి వెళ్ళెను. మోషే పాత నిబంధన కాలపు భక్తుడు గనుక కోపపడినాడు. మనమైతే క్రొత్త నిబంధన కాలము వారము గనుక కోపపడవలెనని మనకు లేదు గనుక కోపపడరాదు. క్రొత్త నిబంధనలో శాపము లేదు. దేవుడు అన్నది సన్నిధి, ఉన్నది సన్నిధి గనుక సన్నిధి ఎక్కడ పడితే అక్కడే ఉన్నది. అయ్యగారు మంచం మీద ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఆయనతో కూడా ఉన్నది. కుర్చీ మీద ఉన్నప్పుడు, కూటముల్లో ఉన్నప్పుడు దేవుని సన్నిధి ఆయనకున్నది. ప్రభు అన్నది ఏమనగా, నా సన్నిధి మీకు తోడై ఉండును. అది బైబిలులో ఉన్నది. మనము నమ్మితే మనకు కూడా తోడై ఉండును. గిద్యోను ఏమన్నాడు? ఇశ్రాయేలీలు ఏమన్నారు? దేవుని సన్నిధి మాకు తోడై ఉంటే గాని మాకు ఈ శ్రమలెందుకు, తెగుళ్ళెందుకు అని విసుక్కున్నారు. అందుచేత దేవుడు గొర్రెపిల్లను తీసుకుని వచ్చి బలివేయమన్నారు. ఆ బలి వేయబడిన గొర్రెపిల్లను తిన్నందున వారు ఐగుప్తు నుండి దాటిపోయినారు. గనుక సీనాయి కొండ మీద దేవుడు మోషేకు పది ఆజ్ఞలు వ్రాసి ఇచ్చినాడు. మోషే కొండ దిగివచ్చుచు ఇశ్రాయేలుల విగ్రహారాధనను చూచి వాటిని పగలగొట్టెను. అయితే ఆజ్ఞలను మొదటగా పగలగొట్టింది ఎవరు? పది ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ ఏది? నేనే నీ దేవుడునైన యెహోవాను, నేనే దేవుడను అని దేవుడు చెబితే, కొండ క్రింద ఇశ్రాయేలీలు ఈ బంగారపు దూడే మా దేవుడు, మమ్మును ఐగుప్తులో నుండి తీసుకుని వచ్చెను అని అన్నాడు. అలాగు అనుట ద్వారా వీరు ఈ ఆజ్ఞలను బద్దలుగొట్టినారు. అందుచే వారే దేవుని ఆజ్ఞలను బద్దలుగొట్టి మొదటిసారిగా పాపము చేసిరి. అందుచేత వారి పాపము క్షమింపకూడదు గనుక దేవుడు క్షమించనన్నాడు. కానీ మోషే ప్రజల పాపము క్షమించితేనే గాని వల్ల కాదు అని బ్రతిమలాడి పట్టుపట్టగా మోషేను బట్టి దేవుడు వారిని క్షమించున్నాడు. మోషే పాపము ఏదంటే రాతి పలకలు పగలగొట్టినాడు, కానీ ఆజ్ఞలు పగలగొట్టలేదు. అందుచేత దేవుడు మోషే పాపమును క్షమించున్నాడు. మోషే చేసిన ఉపవాస దినములు ఎనభై. అట్లే మనము చేయవలెను అని వ్రాయబడలేదు. మోషే చేసినాడని మనము చేస్తే చిక్కిపోతాము, చనిపోవడం కూడా జరుగును. గనుక మోషే చేసినట్లు చేయకండి. అద్భుతము. మోషే రెండు సార్లు ఎనభై దినములు చేసెను. ఒకటి శరీరమునకు బలము వచ్చింది, రెండు ఆత్మకు కూడా బలము వచ్చింది. ఒకటి మోషే ఇంటిలో నుండి జమ్ము పెట్టెలోనికి, అక్కడ నుండి ఫరో ఇంటిలోనికి, అక్కడ నుండి మిద్యాను అరణ్యములోనికి, అక్కడ నుండి ఐగుప్తునకు, అక్కడ నుండి సీనాయి పర్వతమునకు, అక్కడ నుండి ఎనభై దినముల ఉపవాసమునకు దేవుడు తయారు చేశాడు. రెండు ఏలియా మోషే తర్వాత కొన్ని వందల ఏండ్లకు ఏలియా వచ్చాడు. ఇతడు మరీ అసాధ్యుడు. మోషే ఉపవాసము గడ్డు అని అనుకుంటే ఏలియా ఉపవాసం అంతకంటే గడ్డైనది. దివారాత్రులు నడిచినాడు. ఆ ఘటము అటువంటిది. మోషే వలె మీరు కూడా చేయండి అని వ్రాయబడలేదు గనుక మనము చేయరాదు. యేసు ప్రభు మోషే ఉపవాసము కంటే ఏలియా ఉపవాసము కంటే మరింత అద్భుతకరమైన ఉపవాసము ప్రభు చేశారు. అది అయ్యగారికి తెలుసును కానీ వివరించుటకు శక్తి లేదు. ఉపవాస సమయంలో ప్రభుకు నిమిష నిమిషము శోధనలే. ఆమేన్. దీవెన అయినను వాటన్నిటినీ ఆయన జయించినట్లే ఈ నలభై దినములలో మనము ప్రభు వంటి మనోనిదానముతో ఉపవాసము చేసి సమస్తమును జయించగల శక్తి పెండ్లి కుమారుడు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.